ఏం చేయను, అప్పటి నుంచి సైడ్ ఇస్తున్నా, నన్నే నెడుతున్నారు ఇక్కడ.
ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం మాదిరిగానే భారీ వర్షాల కారణంగా మన రాష్ట్ర రాజధాని అయినటువంటి హైదరాబాద్ నగరము చాలా పెద్ద ఎత్తున మరి వరదలతో ప్రజలు ఉక్కిరిబిక్కిరయ్యారు.
పైకి పెట్టిన రామన్న, బాడీ లో వస్తుంది.
ప్రజలు చాలా ఇబ్బందులకు గురయ్యారు. గత సంవత్సరం మనం చూశాము, సుమారు లక్ష ఇండ్లల్లో అప్పుడు నీరు రావడం జరిగింది. ప్రభుత్వము వెయ్యి కోట్ల రూపాయలు అప్పుడు ఖర్చు పెట్టడం జరిగింది.
నీ లో బ్లేర్ కొడుతుంది,
మరి ఈ సంవత్సరం కూడా
లో బ్లేర్ కొడుతుంది.
మరి ఏ రకంగా మన యొక్క మౌలిక వసతుల్లో, మౌలిక మరి నిర్మాణాల్లో మార్పులు రాలేదు.
ఎన్నికి ఎనుకున్న వాళ్ళు నెడుతున్నారు
మూసీ పారివాహక ప్రాంత అభివృద్ధి పేరు మీద రాష్ట్ర ప్రభుత్వము
మళ్ళీ చేసే అంటాడు ఆయన.
గత అనేక సంవత్సరాల క్రితమే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణాలు తీసుకొని ఈ యొక్క మూసీ పారివాహక ప్రాంతం ఏదైతే ఉన్నదో ఇక్కడ మూసీ నది అభివృద్ధి కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేదు, ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేదు. కార్పొరేషన్ పెట్టాం, మరి చైర్మన్ నియమించాము, కమిటీ మెంబర్స్ని ఇచ్చాము, ఏదో లోన్లు వచ్చేస్తూ ఉంది, ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారయ్యని చెప్పి గ్రాఫిక్స్ ఏర్పాటు చేసి మభ్యపెట్టారే తప్ప ఈ యొక్క హైదరాబాద్ మూసికి సంబంధించినటువంటి పనులలో పూర్తిగా నిర్లక్ష్యం అయిపిస్తున్నారు. ఇంకా ప్రతిరోజు కూడా అర్ధరాత్రి రోడ్లో ఈ యొక్క మూసి నది చూసినట్లయితే అర్ధరాత్రి అన్ని లారీలు కనిపిస్తాయి. ప్రతిరోజు లారీల ద్వారా ఈ మట్టిని నింపడము, ఈ యొక్క ల్యాండ్ గ్రాబర్స్ను మరి ల్యాండ్ ఆక్రమించుకొని పేదవాళ్లకు కిరాయికి ఇవ్వడం అనేది అలవాటు అయిపోయింది. ఈరోజు పేదవాళ్లకు చిన్న చిన్న వర్క్షాపులకు మూసిని ఆక్రమించుకొని మట్టి పోసి కిరాయికిచ్చి ఈరోజు మరి అధికారులతో కుమ్ముక్కై ఏ మాత్రం కూడా ఈరోజు కనికరం లేకుండా పేద ప్రజల ఇళ్లల్లో నీళ్ళు వచ్చే విధంగా, ప్రజలకు కష్టం కలిగించే విధంగా కొంతమంది వ్యవహారం చేస్తూ ఉంటే మరి దానికి సంబంధించి.